Welcome to TV999 news. Miryalaguda పట్టణంలోని ఇండోర్ స్టేడియంలో మిర్యాలగూడ జూడో అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి జూడో పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడలను నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జూడో అసోసియేషన్ ఉపాధ్యక్షుడు కె శ్రీధర్, ప్రధాన కార్యదర్శి షేక్ ఫర్వేజ్ ఆంజనేయులు, మిర్యాలగూడ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు Muzaffar Sheikh Akbar, Alpha high school principal MA Saleem తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ జరిగే జూడో సబ్ జూనియర్ జిల్లా స్థాయి పోటీలకు వచ్చిన క్రీడాకారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా యువత ఎవరైతే ఉన్నారో ఈ క్రీడల వల్ల ఒక నైపుణ్యం కలిగిన ఒక శిక్షణగానే కాకుండా ఒక మన గేమ్ ఆడటం వల్ల మనకు ఒక క్రమశిక్షణ అనేది వస్తుంది. అదేవిధంగా మానసిక స్థైర్యాన్ని, శారీరక ధైర్యాన్ని కూడా ఈ గేమ్స్ ద్వారా పొందవచ్చు. ఇప్పుడు ఆన్లైన్లో ఇప్పుడు చూస్తున్న యువత చాలామంది ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకుండా పోతున్నాయి. ఫిజికల్ యాక్టివిటీ ఎప్పుడైతే ఉంటుందో, ఏదో ఒక గేమ్ ద్వారా ఒక వ్యక్తికి ఫిజికల్ యాక్టివిటీ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే వాళ్ళ మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది. ప్రతి దానిలో వాళ్ళకి శారీరకంగా కూడా గట్టిగా ఉంటే మానసికంగా కూడా అంతే ధైర్యంగా ఉండగలుగుతారు. ఎటువంటి ఏ సమయంలో అయినా ఎటువంటి ఏదైనా కూడా మనం చూస్తున్నాం, దాన్ని ఎదుర్కోవడానికి శక్తిని కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాలకు ఇప్పుడున్న ప్రస్తుతం తరుణంలో సమాజంలో మేము చూస్తున్నాం, రోజు చూస్తున్నాం, పిల్లలు చిన్న చిన్న యువత చిన్న చిన్న విషయాలకి తట్టుకునే శక్తి లేకుండా పోయి సెన్సిటివ్గా ఉండి చాలా చెడు వ్యసనాలకు కానీ వేరే మానసిక స్థైర్యాన్ని కోల్పోయి సూసైడ్ టెండెన్సీ కానీ వివిధ రకరకాలుగా చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యువత ఏదో ఒక గేమ్ ద్వారా ఏదో ఒక గేమ్లో నైపుణ్యం పొంది అది ఒక గేమ్గానే కాకుండా ఒక క్రమశిక్షణ నేర్పుతుంది, మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది, శారీరక ధైర్యాన్ని కూడా ఇస్తుందని ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరికీ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన ఇక్కడ స్పోర్ట్స్ ఎవరైతే ఉన్నారో శ్రీధర్ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మిర్యాలగూడ NSP camp ground indoor స్టేడియంలో జిల్లా స్థాయి జూడో పోటీలు, సబ్ జూనియర్ అండ్ కెడెట్ జిల్లా స్థాయి పోటీలు ఇక్కడ మన మిర్యాలగూడలో అవుట్డోర్ స్టేడియంలో నిర్వహిస్తున్నాము. ఈ జిల్లా స్థాయి పోటీలలో మినిమం ఒక 100 మెంబర్స్, 100 మంది క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొన్నారు. ఈరోజు ఈ పోటీలు మన మిర్యాలగూడ 2 టౌన్ సిఐ గారు గొప్పగా ప్రారంభించారు. ఈ క్రీడాకారులు, దీనిలో గెలుపొందిన క్రీడాకారులు రేపు మార్నింగ్ కరీంనగర్లో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి జూడో పోటీలకి వెళ్ళనున్నారు. అక్కడ గెలిచిన తర్వాత వాళ్ళు మళ్ళీ నేషనల్ వచ్చేసి మహారాష్ట్రలో ఉంటుంది. ఈ క్రీడాకారులకి ఈరోజు మనకి వీళ్ళందరూ కూడా క్రీడాకారులకి మనకి అన్నము పెట్టినటువంటి మన A1 milk centre Muzaffar గారికి ప్రత్యేకంగా మా జూడో అసోసియేషన్ తరపు నుంచి ధన్యవాదాలు. అలాగే మన Asha foundation Miryalaguda judo association vice president అతను కూడా మనకి పిల్లలకి మెడల్స్, సర్టిఫికేట్స్ అందజేయడం జరిగింది. ఈ రోజులో ఇక్కడ మిర్యాలగూడలో ఎంతో మంది క్రీడాకారులు చాలా జూడో మీద ఆసక్తి ఉన్నప్పటికీ ఈ క్రీడకు సంబంధించిన ముఖ్యమైనది మనకి మ్యాట్స్ లేకపోవడం వల్ల చాలా మంది క్రీడాకారులు క్రీడను కోల్పోతున్నారు. అందుకు మాకు ఇక్కడ మిర్యాలగూడలో అవుట్డోర్ స్టేడియంలో డైలీ మార్నింగ్ క్లాస్ ఉంటుంది. ఇక్కడ ఈ క్రీడకు సంబంధించి ఎమ్మెల్యే దృష్టికి కానీ, అంత ముందుకున్న ఎమ్మెల్యే దృష్టికి కానీ చాలా మంది దగ్గర కూడా ఈ మ్యాట్స్ గురించి తీసుకురావడం జరిగింది. మాకు ఎవరు కూడా ఇంతవరకు మ్యాట్స్ అందించలేకపోయారు కాబట్టి ఈ మ్యాట్స్ ఒకటి మాకు అందిస్తే ఇక్కడి నుంచి మన మిర్యాలగూడ నుంచి ఎంతో మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో కూడా రాణిస్తారని చెప్పేసి మా అసోసియేషన్ తరపు నుంచి వేడుకుంటున్నాము. Thank you.
ఈ జిల్లా స్థాయి జూడో పోటీలకు గాను నా వంతు సహాయంగా ఆషర్ ఫౌండేషన్ తరఫు నుంచి సర్టిఫికేట్స్ అండ్ మెడల్స్ని ప్రదానం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్లో చాలా వాటిల్లో మేము పాల్గొన్నాము. ఆషర్ ఫౌండేషన్స్ కూడా మీరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇండోర్ స్టేడియంలో ఈ పోటీలని నిర్వహించ జరుగుతున్నది. దీనిలో అయితే ఎవరు గెలుస్తారో ఈ స్టేట్ లెవెల్ కరీంనగర్ వరకు వెళ్తారు. కరీంనగర్లో స్టేట్ లెవెల్ అయిపోయిన తర్వాత పూణే నేషనల్ లెవెల్ వెళ్ళాల్సి వస్తుంది. అయితే ఈ జూడో అనేది ఒక మార్షల్ ఆర్ట్ గేమ్. మార్షల్ ఆర్ట్లో ఒక ఆర్ట్ అన్నట్టు. మన ఇక్కడ వచ్చేసి మన తెలంగాణ అయినా మన మిర్యాలగూడలో అయినా ఒక రెండు క్రీడలకే ఎప్పుడైతే 5 సంవత్సరాలు 3 సంవత్సరాలకి మనం స్కూల్లో నేర్పించి వాడికి ABCD నేర్పించాలని మనం ఉత్సాహపడుతున్నాము. అట్లనే పిల్లలకు కూడా వాడి సెల్ఫ్ కూడా ఈ మార్షల్ ఆర్ట్ని కూడా ప్రమోట్ చేసి దీన్ని మన ఎస్పెషల్లీ మన తెలంగాణని, మన మిర్యాలగూడని మార్షల్ ఆర్ట్లో ఒక నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్గా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అబ్దుల్లా సాదిక్. నేను మా గురువు శ్రీధర్ గారి అబ్దుల్లా సాదిక్. నేను నల్గొండ జూడోలో గోల్డ్ మెడల్ సాధించాను డిస్టిక్లో. జూడో మాస్టర్ శ్రీధర్ గారు, ఆయన మాకు చాలా సపోర్ట్ చేస్తారు. మేము NSP క్యాంప్లో జూడో శిక్షణ తీసుకుంటున్నాము.
కస్తూర్బా నుంచి వచ్చాను, మోత్కూరు నుంచి. ఇక్కడ మిర్యాలగూడెంలో పార్టిసిపేట్ చేశాను.
స్టేట్ సెలెక్ట్ అయ్యాను.
స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను.
స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను.
రేపు అక్కడికి కరీంనగర్ వెళ్తున్నాను.
రేపటికి కరీంనగర్ వెళ్తున్నాను.
ఇక్కడ గ్రౌండ్లో అన్ని వసతులు బాగున్నాయి,
గ్రౌండ్లో అన్ని
సౌకర్యాలు బాగున్నాయి.
ఇక్కడ గ్రౌండ్లో అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
వర్షశ్రీ, నేను శ్రీకృష్ణ.
ఒక్క నిమిషం.
I'm from Kothapeta. My school name is KGB Mothkur. Judo ఎందుకు పెడతారంటే, మా లైఫ్కి ఏమైనా జాబ్ ఎగ్జామ్ రాసిన, మార్క్స్ తక్కువ వచ్చినా, ఆ సర్టిఫికేట్ ఇచ్చిన దాన్ని బట్టి, మార్క్స్ బట్టి మా జాబ్ ఇస్తారు. ఎందుకంటే జూడో అంటే మా లైఫ్కి సంబంధించింది. ఇక్కడ సౌకర్యాలు బాగున్నాయి. నేను కరీంనగర్ సెలెక్ట్ అయినా. నాకు ఎంకరేజ్ చేసినందుకు ఆడియన్స్కి, మై మాస్టర్లకి.